आपने लिखा था इन प्रश्न साइलेंट मोड में लोकल कैलार्स थे। थैंक यू सो मच। मैं यहाँ मार के ये लोकल प्रश्न लेता हूँ बी राइट के प्रश्न साइलेंट। ये कैलार्स, ये मैंने आउट, ये तो चावल के। ये तो चावल के अनफेयर था, अनफेयर था। तीसरे सेरो अंतिम आरो ये वन थे। थैंक यू चावल के। थैं ఎందుకంటే ఫైనల్ నా బాంబ్ లాస్ట్ వరకు కూడా నేను దీని కాదు అనే దాంట్లోనే ఆ కాన్ఫిడెన్స్ లోనే ఉన్నాను బికాస్ ఐ అవమానకరమైనది అంటే పారమిటాడు లేదు వైగా కూడా కివక్ చేయలేరు కలువుతారు అది తెలియని తావలం చేశారు నిలకడ లేదు అంతకంటే పెద్దగా ఆడలేదు కదా సో మీరు రావడానికి మీరు ఏమనుకుంటారు ఇది మనకు తెలుసు లేదు ఏంటి వెరీ కాన్ఫిడెంట్ ఇన్ ఆల్ ఆ అంటున్నారు దీని గురించి మీరు ఏం చెప్తారు ఈవెన్ ఐ ఫీల్ అంటే అన్ఫేర్ అంటే నేను పక్క టాప్ ఫైవ్ లో టాప్ ఫైవ్ యా ఈవెన్ నేను కూడా అంతే టాప్ ఫైవ్ లో పక్కా ఉంటాను అనే ధీమాతోనే ఉన్నాను బట్ ఓకే సార్ నేను ఎలిమినేట్ అయిపోయే వరకు నేనే తీసుకోలేకపోయాను బట్ తర్వాత ఇంకా ఓకే అని యాక్సెప్ట్ చేశాను సో అంటే గేమ్ గురించే మీరు హెయిర్ లోపలికి వెళ్ళిన తర్వాత హెయిర్ కట్ చేసుకున్నారు చాలా తక్కువ డేస్ లోనే అంత ఎఫర్ట్స్ పెట్టి ప్రతి గేమ్ లో రీదు ఎక్కడ గేమ్ గురించి బిగ్ బాస్ కోసమే చేసుకున్నారు కదా మీరు సో అయితే ఇంత ఎక్కడ గేమ్ లో కూడా మీరు చీటింగ్ చేసినా ఇంకొకటి చేసినా గేమ్ ఎప్పుడు లూజ్ అవ్వలేదు సో గేమ్ కోసం హండ్రెడ్ పర్సెంట్ ఆడారు కదా సో మీకన్నా గేమ్ ఆడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ సో వాళ్ళు ఎవరు రాకుండా మీరు రావడానికి రీజన్ అంటే ఏం చెప్తారు ఐ నో ఐడియా అందుకే నేను షాక్ అయ్యాను నేను పక్కా ఉంటాను అనే దాంట్లోనే ఆ బాటమ్ టూలో పెట్టినప్పుడు కూడా ఇద్దరం నేను సంజన గారు ఉన్నప్పుడు కూడా నేను రాను అనే దాంట్లోనే నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను సో కాన్ఫిడెన్స్తో ఉన్నాను సో అంటే నేను షాక్ అయిపోయాను ఏంటి తీసుకుని అయిపోయినా అదేంటి నేను ఎందుకు అయ్యాను అనేది నాకే అర్థం కాలేదు ఇప్పుడు వెళ్ళి చూసుకొని అసలు ఏమైంది ఏంటి అని చూసుకోవాలి నాకు కూడా తెలియదు డిమాండ్ వి ఆర్ ప్యూర్ వెరీ జన్యున్ అండ్ ఐ హావ్ సో మచ్ ఆఫ్ కంఫర్ట్ జోన్ విత్ హిమ్ అండ్ హీస్ మై బెస్ట్ ఫ్రెండ్ ఇంకా మన కాలేజ్ లో మన స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా గేమ్ బాగా ఆడు అని చెప్పారు ఆహా వాయిస్ నోట్ లో చెప్పారు వాయిస్ నోట్ లో చెప్పారు కానీ లోపల నాకు తెలుసు కదా అంటే నా గేమ్ నేనే ఆడుతున్నాను ఎందుకు అలా నా గేమ్ నేను ఆడట్లేదు అని అనిపించిందా అనేది నాకు ఇంకా తెలియదు నా గేమ్ నేను ఆడాను వాడి గేమ్ వాడు ఆడాడు సపోర్ట్ లేకుండా హౌస్ లో ఎవ్వరూ లేరు అలా వాడు నాకు సపోర్ట్ చేశాడు నేను వాడికి సపోర్ట్ చేశాను కాకపోతే అది కొంతమంది ఎల్బెల్ చేసినట్లు ఐ నో అంటే డెఫినెట్లీ ఉంటుంది పక్క సజ్జనా గారు అలా మాట్లాడడం వల్ల నెగిటివ్ అయింది అనుకోవచ్చు అంటే మీరు కలిసి ఇట్లా మాట్లాడుకోవడం ఉంది ఇలా మాట్లాడారు కదా ఐ డోంట్ థింక్ సో అది నెగిటివ్ అయింది అని నేను అనుకోవట్లేదు ఎందుకని అంటే అది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లైవ్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి క్లారిటీగా ఉంటుంది నేను అండ్ వెరీ పబ్లిక్ నార్మల్గా అంతకు ముందు కూడా నాకు ఇలా అమ్మాయితో ఇలా ఉండాలి అబ్బాయితో ఇలా ఉండాలి అలాంటిది ఏం ఉండదు అండ్ వెరీ పబ్లిక్ అక్కడ అక్కడ తిరుగుతూ ఉంటాను ఈవెన్ ఐ హావ్ దట్ టామ్ అండ్ జెలీ ఫ్రెండ్షిప్ విత్ ఐ హ్యావ్ విత్ కళ్యాణ్ మళ్ళీ ఇమాన్యుల్ తో కూడా నేను అంతే క్లోజ్ గా ఉంటాను అలానే తిరుగుంటూ ఉంటాను మేము మేము నైట్ కూడా మేము అలానే మాట్లాడుతూ ఉంటాం అదిరా గేమ్ ఇది గేమ్ ఇది గేమ్ అది గేమ్ అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం మేబీ తన అలా ఫీల్ అయింది అందుకే మిగతా హౌస్ మీట్స్ అందరూ అపోజ్ చేశారు కాబట్టి అక్కడే క్లారిటీగా అర్థం అయి ఉంటుంది మిగతా వాళ్ళకి చూసిన వాళ్ళకి సో మీకు డబుల్ ఫౌన్ కి ఫ్రెండ్షిప్ అని మీరు అంటున్నారు బట్ బయట వేరేలా పోర్ట్రేట్ అవుతుంది సో ఇప్పుడు దాని దానిపై అభిప్రాయం ఏంటి క్లారిటీ ఏమిస్తారు మీకు డబుల్ ఫౌన్ కి అంటే అంటే ట్రాక్ ట్రాక్ నడుస్తుంది ముందే చెప్తారు ఇట్లా ఉంటే ఉంటారు ఎవరూ చెప్పరు నాకు తెలిసినంత వరకు లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ రోజులు నడుస్తుంది అది ఇది అని ఆ హౌస్ లో ఉన్నప్పుడు పక్క ఎవరో ఒకళ్ళు మీకు కనెక్ట్ అవుతారు వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది పక్కా అనేది ఉంటుంది అది నాకు డెమోన్ కనెక్ట్ అయ్యాడు మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ కనెక్ట్ అయింది మేమిద్దరం మాట్లాడుకున్న దాంట్లో ఇప్పుడు మనకి ఎవరైనా మనకి మన లైఫ్ లో అందరికి ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళలో కొన్ని నచ్చుతాయి సో అలా మనం క్లోజ్ అవుతాం వాళ్ళతో కంఫర్ట్ జోన్ ఉంటుంది వాళ్ళతో ఒక ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది సో ఎగ్జాక్ట్ గా అదే అఫే చాలా మంచి ఆ కంఫర్ట్ జోన్ ఆ ఫ్రెండ్షిప్ తో వాళ్ళు చూసే వాళ్ళకి ఇంకా ఎలా అనిపించాలి చాలా మంది ఏమవుతున్నారు అంటే రీతూ చోదరి గారు టాప్ ఫైవ్ లో ఉండాలి అని కొంతమంది అంటున్నారు పబ్లిక్ టాక్ అది కొంతమంది సో దానికి క్లారిటీ ఏమిస్తారు ఎందుకు అనేది నేను ఇప్పుడు వెళ్ళి నాకు నాకు ఎందుకు అనేది నాకే తెలియట్లేదు నేనే ఆ షాక్ లో ఉన్నాను నేను టాప్ ఫైవ్ లో ఉండాల్సిన దాన్ని ఎందుకు వచ్చాను అనేది ఇంకా నాకే అర్థం కావట్లేదు నేను అలా నాకు మీకు ఎక్కడ ఎక్కడ నెగిటివ్ నెగిటివ్ ఎక్కడైంది అనుకుంటున్నారు అంటే మీరు ఇప్పుడు బయటికి వచ్చినా కూడా చూసుంటారు కదా మీరు అంత బాగుంది బట్ మీకు నెగిటివ్ ఎక్కడైంది అని నాకు నిజంగా ఐ నో ఐడియా ఎందుకంటే ప్రతి దాంట్లో నేను గెలవాలి నేను ఆడాలి నేను ఎలా అయినా ఉండాలి అనే దాంట్లోనే నేను ఆడాను ఇక్కడ ఇది ఇలా ఉంటే నెగిటివ్ అవుతారు ఇలా ఉంటే పాజిటివ్ అవుతారని నేను లేను ఇన్ జనరల్గా నేను నా లైఫ్లో ఎలా ఉంటానో అలానే ఉందామని అనుకున్నాను మీరు చూస్తే క్లియర్గా డే వన్ నుంచి డే వన్ నుంచి నేను ఈరోజు బయటకు వచ్చే వరకు ఎక్కడా నాది సేమ్ ఉంటుంది నేను మాట్లాడే విధానం సేమ్ ఉంటుంది నా ప్రతిదీ సేమ్ ఉంటుంది ఈ వీక్ ఇలా ఇలా ఆడితే పాజిటివ్ అవుతాను ఆ కళ్యాణ్ కళ్యాణ్ బాగున్నారు తర్వాత మళ్ళీ కూడా నేను ఎపిసోడ్ చూసినట్టు అయితే మీకు తెలుస్తుంది కళ్యాణ్కి నాకు ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంది ఫస్ట్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి హౌస్ లోకి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్ సో కళ్యాణ్కి నాకు ఒక టామ్ అండ్ జెర్రీ నేను ఎపిసోడ్ లో కూడా చెప్తాను నా బాబాయ్ కొడుకు అలా ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అలానే ఉంటాం దట్ ఫ్రెండ్షిప్ ఆల్వేస్ రిమైన్స్ అంటే ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు అందరూ బయటికి వచ్చారు గురు మీరు లాస్ట్ వీక్ ఫ్రెండ్షిప్ క్లోజ్ అయ్యారు అలా ఏం లేదు తను నేను ఫస్ట్ వీక్ నుంచి ఫ్రెండ్సే మరి లేదు కొంచెం ఎక్కువ క్లోజ్ అయ్యాను పెట్టుకున్నారు అనుకో బాగుంటుంది ఆమె కూడా ఎవరైతే క్లోజ్ ఉంటున్నారో అందరూ బయటికి వచ్చారు అలాగే పర్ని గారికి బయట పోయొచ్చు మేడం అలా అని ఐ డోంట్ యాక్సెప్ట్ ఎందుకంటే నేను తన ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ అండ్ మధ్యలో ఆ బొమ్మలు టాస్క్ లకు నాకు తన పెద్ద గొడవలే అయ్యాయి అప్పుడు నేను నామినేషన్ లోనే ఉన్నాను సో ఐ డోంట్ థింక్ సో తనతో గొడవ పెట్టుకుంటూ బయట వస్తున్నారు అయితే మీకన్నా కన్నా గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు ఏంటి మీరు చెప్పాలి మీరే చెప్పాలి

తనుజా <laughs> <laughs>

కళ్యాణికి తనుజాగ్ మధ్య రామో రామకృష్ణ కళ్యాణకి అండ్ మధ్య రిలేషన్ మీరు లోపల చూసారు కదా దగ్గరుండి వాట్ ఈస్ వాట్ ఇప్పుడు మీరు నేను నేను దగ్గర నుంచి చూశాను మీరు ఎలా అయితే అనుకున్నారు అది ఫ్రెండ్షిప్ లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారు లైవ్ లో మీరు కూడా చూసారు సో క్లియర్ గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్షిప్ అంటే ఇప్పుడు బాండింగ్స్ పెంచుకోవడం వల్ల అంటే బయట ఉన్న కామెంట్స్ అడుగుతున్నాము ఇప్పుడు తనుజా డాడీ డాడీ అని చెప్పి బర్లీగా పిలవడం బయట కూడా నిజంగా వాళ్ళ అమ్మాయి కూడా అన్ని సార్లు పిలవదు అని చెప్పేసి కింద కామెంట్స్ పెడుతున్నారు సో ఇలాంటి బాండింగ్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళ లోపల అవుతున్నారా దాని వల్ల బయటకు వచ్చారు రన్నింగ్స్ పెట్టుకోవడం వల్ల సర్వైవ్ అవుతున్నారు అని అంటే నాకు మార్నింగ్ ఉంది నేను నాకు ఫ్రెండ్స్ ఉన్నారు సో అలా ఏం కాదు ఎవరి గేమ్ వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కాబట్టి ఉన్నారు అని ఐ ఫీల్ నేను ఎందుకు వచ్చాను అనేది నాకే తలెప్ అడుగు అడుగు మీ మమ్మీ గారు మీ మమ్మీ గారు మీ మమ్మీ గారు మాధురి గారికి ఫోన్ చేసి డిమాండ్ పవన్ తో మాట్లాడద్దు అని చెప్పారంట మీరు చెప్పలేదు ఊహించుకొని అంత నాకైతే అంటే చెప్పారంటారా మేడం చంజన విషయంలో మీరిద్దరు ఇద్దరు రాత్రులు అయితే కూర్చుంటారు ఒక దగ్గర అని చెప్పేసి చంజన్ గారు అన్నారు అది చాలా బాగా అంటే మీకు పాజిటివ్ అయింది నెగిటివ్ అయింది సో మేము బాగా ఫీల్ అయ్యాము ఆ విషయానికి ఇప్పుడు మీరు ప్లస్ పవన్ కళ్యాణ్ తనుజ గారు వాష్రూమ్ లో ఉన్నప్పుడు పొల్ల ఎందుకు పెట్టి గెలిగినప్పుడు అప్పుడు ఎందుకు అది అంటే ఒక ఆడపిల్ల బాత్రూమ్ వాష్రూమ్ లో ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్ అది మీకు నవ్లాట కనిపించిందా మేడం అప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేరు మీరు ఒక్క నిమిషం ఆమా ఆ కమెంట్ పాస్ చేసింది కానీ నేను ఎప్పుడు ఎవరి మీద కమెంట్ పాస్ చేయలేరుగా మేడం అవును నేను ఏమంటున్నా నాకు ఎప్పుడు ఎవరు అలా అనిపించలేదు నేను ఒక మనిషిని

నాకేం లేదు అదే కదా మాట్లాడాడు నేను కూడా చెప్పానా మధ్యలో అది వచ్చిందో లేదో నాకు తెలియదు టాప్ ఫైవ్ లో ఎవరు అనుకుంటున్నారు టాప్ ఎవరు ఉంటారు అనుకుంటారు టాప్ ఫైవ్ లో డెమాన్ పవన్ తనుజా ఇమాన్యుల్ పవన్ కళ్యాణ్ అండ్ సంజనా గారు అనుకుంటున్నారు కప్పు ఎవరికి అనుకుంటున్నారు కప్పు ఎవరికి కప్పు ఎవరికి అలా తల్లి గారు ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి నాకు తెలీదు అమ్మాయి పిచ్చు అన్నారు బయట స్టార్టింగ్ లో బాగా పేరు వచ్చింది ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు కావాలని దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్లోజ్ చేస్తాను బయట టాక్ వచ్చింది లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చలు అమ్ముకునే అమ్మాయి కూడా వచ్చి ఇట్లా చెప్పింది అమ్మాయి కూడా చేసే కలిపితే ఎంత బాగుంటుంది చెప్పింది ఆ రోజు సో అది అట్లా అనిపించింది అప్పుడు అసలు అలా కాదు పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిని పిలిచాడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఇప్పుడు వీకెండ్ లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని మాట్లాడారు దాని గురించి బట్ హీజ్ అస్సలు అలా కాదు ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్ తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతారు దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చేసినందుకు అమ్మల్ పిచ్చోడు అది ఇది అంటే ఐ డోంట్ యాక్సెప్ట్ అంటే ఇంకా డెమాండ్ పోవనికే మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు ఎందుకు ఏర్చారు బయటికి వచ్చేటప్పుడు అంటే అంత సీక్వెన్స్ ఏముంది ఎందుకన అంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ నుంచి వికమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్ లో ఉండి పొద్దు నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు అంటే అందరూ ఉన్నారు కామెంట్ చర్యలాగా కొట్టుకుంటూనే ఉన్నారు బయట కామెంట్ అంటే వైఫ్ అనే హస్బెండ్ వైఫ్ అనే హస్బెండ్ ఎలా గొడవ పడుతుంటారో మీకు ఇద్దరు ఎందుకు గొడవలు వస్తున్నాయో ఎందుకు కొట్టుకుంటున్నావు మాకే అర్థం కావట్లేదు ఎందుకంటే ఇద్దరికి కోపం ఎక్కువ ఇద్దరు అలుచుకుంటూ ఉంటాం మళ్ళీ ఇద్దరు కలిసిపోతూ ఉంటాం కాల్ ఓపెన గ్రేట్ గేమ్ ఏమంటారంటే గ్రేట్ బ్రస్త్ చేశారు కదా చేయగపోయిండి ఇప్పుడు మియు టాప్ ఫైలో ఉండారు కదా అలా ఏమలేదు ఎవర్కి హాస్పిటల్ ఉండాలి ఉంటారని నా ఫీలింగ్ ఏ ఇప్పుడన్నే ఏడురు కదా ఇదర్ అమ్మాయిలు ఉంటారుట్లా టాప్ ఫైలో ఎలిమినేట్ అయినా పర్సన్ ఓంజర్ ఒకల సీజన్ ఎయిట్ లో ఒక్కలే ఉన్నారు సీజన్ 7 లో ఒక్కలే ఉన్నారు ఇప్పుడు సంజన గారు అసలు ఏమడకపోయినా ఉంటున్నారు కదా అది మరి మీరు చూసుకోవాలి అక్కడ ఇంకోటి బయట ప్లాన్ జరుగుతుంది స్పెషల్ కోటాలో బర్నీ గారిని టాప్ ఫైవ్ లో ఉంచుదామని ప్లాన్ చేస్తున్నారు అది నిజమా నిజంగానే జరిగింది అనుకుంటా దానికి ఏమంటారు దానికి ఏమంటారు అని ఒక స్పెషల్ కోట ఉందంట బయట మెగా ఫ్యామిలీ నుంచి సో దానికి ఏమంటారు అన్న బయట టాక్ నడుస్తుంది మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలుస్తుంది అది నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అనేది చూస్తే దాన్ని బట్టి ఇంకా చేసింది సెకండ్ సెకండ్ రౌండ్ చేసింది ఫస్ట్ రౌండ్ లో కళ్యాణ్ వరకు ఇప్పుడు నా నాకు లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమోన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్ సో ఇద్దరు గేమ్ లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా హౌస్ లో నాకు ఒక్కడే ఒక్క సపోర్ట్ చేస్తాడు అది పవన్ అని క్లియర్ గా నేను అక్కడ కూడా చెప్పాను మిగతా వాళ్ళందరితో నేను ఫండ్ చేసుకుంటూ ఉంటాను కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది నాకొక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారనుకుంటా బట్ ఎవ్రీబడి అందరికి అందరికి నాకంటే ఎక్కువ సపోర్ట్ ఉంది సో మీరు ఇద్దరు జబర్దస్త్ చేశాడు మీ ఇద్దరికి మంచి కరెక్ట్ ఉంటుంది కానీ ఇమాను నేను కూడా ఫ్రెండ్స్ కూడా అంతే ఉన్నాం బయట ఎంత ఫ్రెండ్షిప్ ఉందో లోపల కూడా అంతే ఫ్రెండ్షిప్ ఉంది

కొంతమంది ఎంతో కొంత అందరూ ఫేక్ గానే ఉంటారు కొన్ని కొన్ని ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళల్లోనా ఇప్పుడున్న వాళ్ళలో చెప్పండి కొంచెం అంటే ఐ ఫీల్ బర్నీ కంటెంట్ ఇచ్చేది అంటే నేను చూస్తే తెలుస్తుంది బట్ మీరు చెప్పమంటారా డిమాండ్ బాగు రీతి చౌదరి బెస్ట్ కంటెంట్ ఐ థింక్ తనుజ తనుజ ಐದು ಲಕ್ಷಕ್ಕೆ ಇರನಾ ಮೇಡಂ ಇದು ಏ ಮೇಡಂ ಬಿರಿಯಾ ಅವನು ಫೈಟಿಂಗ್ ಆಗೋ ಕಾರಣ ಏನು ಗಾಳಿ ಆನೆ ಗಾಳಿ ಆನೆ ಪಿಎ ಟೀಮ್ ಅಲ್ಲಿ ಇಷ್ಟಕ್ಕೆ ಆಟೋ بیٹಾ ಹೋಗದ ಇಲ್ಲ ಲಾಸ್ಟ್ ಲಾಸ್ಟ್ ನೈ ಲಾಸ್ಟ್ ಕೊಟ ಬಟ್ಟಿನಾ ತೆಲ್ಲಾ ಲಾಸ್ಟ್ ಲೋಪಿನಲ್ಲ ತೆನ್ನಿ ಪಡಿ ಚೋಡಾ ಬಿಟ್ಟಿನಾ ಕೊಶನ್ ಲಾಕಾ ಲಾಕಿ ಕೊಸೇ ನಿಷ್ಟಿಶನ್ ಲಾಸ್ಟ್ ಫೈನಲ್ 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 ಕೊಸೇ ಫೈನಲ್ ಕೊರೋಡ್ ಅಡಕ అది ఆయన ని రెక్టాంగులర్ కాదు గేమ్ అయిపోయిన నేను ఆ రింగ్ తీసుకున్నాను గేమ్ అయిపోకముందు కాదు అందుకే గారు ఎన్నిసార్లు చెప్పినాక నా వల్ల యోగా చేసుకుంది టైటిల్ అయితే డెమోన్ పవన్ గెలవాలి అంటే లాస్ట్ గా మిస్ మిస్మైల్ అవుతుంది to I Dream. Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I ఐ డ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరి gitలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్